హాయ్ అండి, I am Baba. Please subscribe Baba Academy for latest updates. ఈరోజు ముఖ్యంగా టీఐఎస్ ఇన్ఫర్మేషన్కి సంబంధించి సింపుల్గా మీకు తెలియజేశానండి. అంటే each and everything step by step అన్నీ కూడా చెప్పదలుచుకున్న CSE వెబ్సైట్లో మన టీఐఎస్ డీటెయిల్స్ని సబ్మిట్ చేసే విధానం ఇది ఇండివిజువల్గా వారి వారి యొక్క లాగిన్లో చేసుకోవాలి. ఎలా అనేది ప్రతి స్టెప్ బై స్టెప్ చెప్తున్నానండి. మీకు ఏ స్టెప్ అర్థమైనా నెక్స్ట్ స్టెప్కి మీరు కావాలంటే చూసుకోవచ్చు. ప్రతి స్టెప్ చెప్తున్నాను. ఇక్కడ మనం cse.ap.gov.in అని టైప్ చేయండి. ఏదైనా బ్రౌజర్లో టైప్ చేసిన తర్వాత ఈ విధంగా పేజ్ ఓపెన్ అవుతుంది. దీంట్లో ముఖ్యంగా లాగిన్ కనిపిస్తుంది కదా, లాగిన్ పైన క్లిక్ చేయండి. ఇక్కడ లాగిన్ పైన క్లిక్ చేసిన తర్వాత యూజర్ నేమ్గా మీ యొక్క ట్రెజరీ ఐడిని ఎంటర్ చేయండి. ఆ తర్వాత సిమ్స్ యాప్ అంటే స్కూల్ అటెండెన్స్ యాప్లో మీరు పాస్వర్డ్ ఏదైతే ఇండివిజువల్ లాగిన్కి పెట్టుకున్నారో ఆ పాస్వర్డ్ని ఎంటర్ చేయండి. ఎంటర్ చేసిన తర్వాత ఇక్కడ క్యాప్చా కోడ్ని ఎంటర్ చేసి సైన్ ఇన్ చేయొచ్చు. ఫర్గట్ పాస్వర్డ్లో కూడా వెళ్ళొచ్చు. ఇప్పుడు అర్థమైంది అనుకుంటా. మీ ట్రెజరీ ఐడిని ఎంటర్ చేయాలి, మీ స్కూల్ అటెండెన్స్ యాప్లో ఉన్నటువంటి పాస్వర్డ్, ఇండివిజువల్ పాస్వర్డ్ని ఇక్కడ ఎంటర్ చేయాలి. క్యాప్చా కోడ్ ఎంటర్ చేసి సైన్ ఇన్ బటన్ నొక్కుతాం. సైన్ ఇన్ నొక్కిన తర్వాత పేజ్ ఈ విధంగా ఓపెన్ అవుతుంది. దీనిలో ఇక్కడ హోమ్, సర్వీసెస్, లాగౌట్ కనిపిస్తుంది. ఇక్కడ కనిపిస్తుంది చూడండి సర్వీసెస్. సర్వీసెస్ పైన క్లిక్ చేయండి. సర్వీసెస్ పైన క్లిక్ చేస్తే ఈ విధంగా కనిపిస్తాయి. Apply for NOC, CC, marks ఇవన్నీ కనిపిస్తాయి. టీఐఎస్ సర్వీసెస్ అనేది కనిపిస్తుంది. ఈ టీఐఎస్ సర్వీసెస్ పైన ప్లస్ సింబల్ ఉంది కదా, దీనిపైన క్లిక్ చేయండి. క్లిక్ చేస్తే TIS basic details, TIS educational details, TIS appointment details, TIS transfer details, ఈ విధంగా 5 ఫామ్స్ ఉంటాయండి. ఇప్పుడు నేను 4 కనిపిస్తున్నాయి, ఇంకోటి చూడండి ఐదోది టీఐఎస్ ప్రొఫెషనల్ డీటెయిల్స్. కొద్దిగా ఇక్కడ స్క్రోల్ డౌన్ చేస్తే 5 కనిపిస్తాయి. ఈ 5 ఫామ్స్ని స్టెప్ బై స్టెప్ ఖచ్చితంగా ప్రతి ఒక్కటి ఫిల్ చేయాల్సి ఉంటుంది జాగ్రత్తగా. ఎందుకంటే ఇంతకుముందు చేసినాం కదా మళ్ళీ ఇదేంది అనేది అనుకోకుండా, ఇంతకుముందు చేసిందంతా కూడా దీనిలోకి రాదు. ఇప్పుడు మళ్ళీ CSE వెబ్సైట్కి మార్చారు కాబట్టి, ఇంతకుముందు స్టూడెంట్ ఇన్ఫోలో ఉన్నది కాబట్టి సిఎస్సిలో కాబట్టి జాగ్రత్తగా చేసుకోవాలి. ఆల్రెడీ మీ దగ్గర ఒకవేళ టీఐఎస్ డౌన్లోడ్ చేసుకుని ఉంటే ఆ ఫామ్ కూడా డౌన్లోడ్ చేసుకొని పెట్టుకొని ఎంటర్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఒక్కొక్క అంశానికి సంబంధించి చెప్తానండి. 5 అంశాలు ఉన్నాయని చెప్పాను కదా, దాంట్లో ముఖ్యంగా టీఐఎస్ బేసిక్ డీటెయిల్స్ ఎలా ఎంటర్ చేయాలనేటువంటిది చెప్తాను. మీరు ఇంతవరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. మీకు ఎప్పటికప్పుడు ఈ అప్డేట్స్ని అందిస్తూ ఉంటాను. ఎప్పుడైతే బేసిక్ డీటెయిల్స్ పైన క్లిక్ చేస్తామో అక్కడ సర్వీసెస్లోకి వెళ్తాం, టీఐఎస్ డీటెయిల్స్లోకి వెళ్ళి ఇక్కడ బేసిక్స్ డీటెయిల్స్ పైన క్లిక్ చేసిన వెంటనే ఈ విధంగా ఓపెన్ అవుతుంది. పర్సనల్ డీటెయిల్స్ అన్నీ కూడా కనిపిస్తాయి. నేము, ఆ తర్వాత date of birth, mobile number blur చేశాను. ఇక్కడ మనం గమనించాల్సింది చూస్ ఫైల్. రీసెంట్ ఫోటోగ్రాఫ్ 100 KBలో ఉండేటువంటిది JPG లేదా JPEG ఫార్మాట్లో ఉండేటువంటిది ఇక్కడ మీ ఫోటోని అప్లోడ్ చేయాలి. మనం కెమెరాతో తీసేటి, మన మొబైల్ కెమెరాతో తీసేటివి దాదాపుగా JPEG ఫామ్లోనే ఉంటాయి లేదా JPG ఫామ్లో ఉంటాయి. వాటిని అప్లోడ్ చేయొచ్చు. కాకపోతే అది 100 KBలో ఉందా లేదా చూసుకోవాలి. 100 KBలో ఒకవేళ లేకపోతే దాన్ని కంప్రెసర్లోకి వెళ్ళి కంప్రెస్ చేసుకోవాలి. ఈ విధంగా మిగతా డీటెయిల్స్ అన్నీ మీ అందరికీ తెలిసిందే. టీచింగ్ టైప్ అడుగుతుంది. టీచింగ్ టైప్ అంటే నాన్ టీచింగా, టీచింగా, డిజిగ్నేషన్ ఏంటి, ఇంకా రిమైనింగ్ అంతా కూడా ఈచ్ అండ్ ఎవ్రీథింగ్ మీకు తెలిసిందే. ఎక్కడ అవసరమవుతుందో అక్కడ మాత్రమే నేను వివరిస్తానండి.
నెక్స్ట్ ఆ తర్వాత కొంచెం స్క్రోల్ డౌన్ చేస్తే అడ్రస్ ఫర్ కమ్యూనికేషన్ అడుగుతుంది. ఆటోమేటిక్గా మనం ఎక్కడ ఏ స్కూల్లో వర్క్ చేస్తున్నామో అడ్రస్ వచ్చేసి ఉంటుంది. కింద if residential address is same as permanent address, ఇప్పుడు ఎక్కడున్నారు అంటే మనం ఎక్కడ పని చేస్తున్నామో ఆ అడ్రస్ కనిపిస్తుంది. ఆ తర్వాత రెసిడెన్షియల్ అడ్రస్ అనేటువంటిది చూస్తే దానిపైన క్లిక్ చేస్తే అదే అడ్రస్లోనే మనం ఉన్నామా, అదే పర్మనెంట్ అడ్రస్ అనే రెసిడెన్షియల్ అడ్రస్సే పర్మనెంట్ అడ్రస్ అయితే ఎస్ are select అని అడుగుతుంది. ఇక్కడ సెలెక్ట్ పైన నొక్కితే ఎస్ are no, ఆ రెండు అడ్రస్లు సేమ్ అయితే ఎస్ నొక్కాలి, లేదా కాకపోతే నో నొక్కాలి. ఒకవేళ ఎస్ నొక్కితే సమస్య ఏమి ఉండదు, అంటే అదే సేమ్ వచ్చేస్తుంది. ఒకవేళ నో నొక్కామనుకోండి, ఇక్కడ చూడండి ఎస్ are no, no నొక్కితే ఏమవుతుందంటే స్టేట్ డిస్టిక్ ఎక్కడ ఏ విలేజ్లో ఉన్నారనేది అడుగుతుంది. కింద స్పౌజ్ డీటెయిల్స్, స్పౌజ్ డీటెయిల్స్లో కూడా అంటే ఇక్కడ క్వశ్చన్ బాగా అర్థం చేసుకోండి. స్పౌజ్ డీటెయిల్స్ అందరూ స్పౌజే కదా ఎస్ అని నొక్కడం కాదు, ఇక్కడ మనం నో నొక్కాల్సి ఉంటుంది. ఇది నేను నొక్కి చెప్తున్నాను, బాగా అర్థం చేసుకోండి. స్పౌజ్ డీటెయిల్స్లో క్వశ్చన్ బాగా అర్థం. Is your spouse is a defence service man అని అడుగుతుంది. డిఫెన్స్ సర్వీస్ మ్యాన్ అయితే మాత్రమే ఎస్ నొక్కాలి. టీచర్స్ మాత్రం బాగా గుర్తుపెట్టుకోండి, డిఫెన్స్ సర్వీస్ వారు మాత్రమే ఎస్ నొక్కాలి. మీ యొక్క స్పౌజ్ డిఫెన్స్ సర్వీస్లో ఉంటే ఎస్ నొక్కాలి, లేకపోతే ఇక్కడ నో నొక్కాలి. ఇక్కడ బాగా బాగా గమనించండి. ఇప్పుడు చూడండి, స్పౌజ్ డీటెయిల్స్ నేను నో నొక్కాను. నో నొక్కిన తర్వాత ఏమైందంటే is your spouse a government employee అని అడుగుతుంది. గవర్నమెంట్ ఎంప్లాయీనా కాదా అని అడుగుతుంది. ఎస్ అయితే ఎస్, నో అయితే నో పెట్టాలి. ఎస్ అని నొక్కామనుకోండి, ఆ తర్వాత చూడండి ఎస్ పైన క్లిక్ చేయండి. క్లిక్ చేస్తే మళ్ళీ ఇంకొక ఆప్షన్ వస్తుంది. ఇక్కడ ఏంటంటే ఎంప్లాయీ టైప్ గవర్నమెంట్ టీచరా, అదర్ గవర్నమెంట్ ఎంప్లాయా, గవర్నమెంట్ ఎంప్లాయీ అవుట్ ఆఫ్ ఏపీనా, ఈ మూడు ఆప్షన్స్ వస్తాయి. ఈ మూడు ఆప్షన్స్ గురించి ఖచ్చితంగా కొత్తగా పెట్టారు కాబట్టి చెప్తున్నాను, అంటే ఆటోమేటిక్గా మనకు తెలిసినట్టే, కానీ ఇక్కడ క్లిక్ చేసుకోవాలి. ఇప్పుడు చూడండి, నేను is your spouse is a defence service man అని అడిగాను, నో అని నొక్కాను. ఇక్కడ గవర్నమెంట్ ఎంప్లాయీ అంటే ఎస్ నొక్కాను. గవర్నమెంట్ టీచర్ అయితే నేను ఇప్పుడు గవర్నమెంట్ టీచర్ నొక్కాను అనుకోండి. గవర్నమెంట్ టీచర్ అని నొక్కితే స్పౌజ్ ట్రెజరీ ఐడి అడుగుతుంది. ఇక్కడ ట్రెజరీ ఐడి ఎంటర్ చేసిన వెంటనే గో అని నొక్కితే స్పౌజ్ డీటెయిల్స్ ఆటోమేటిక్గా వచ్చేస్తాయి. వాళ్ళ నేమ్ ఏంటి, వాళ్ళ డిజిగ్నేషన్ ఏంటి, ఎక్కడ పనిచేస్తున్నారు అనేది కూడా వచ్చేస్తుంది. ఇప్పుడు అర్థమైంది కదా, ఇక్కడ గవర్నమెంట్ టీచర్ నొక్కితే. ఇప్పుడు నేను ఏం చేస్తానంటే other government employee, government teacher కాదు స్పౌజ్, అదర్ గవర్నమెంట్ ఎంప్లాయీ అనేది నొక్కాను అనుకోండి. అప్పుడు ఏమొస్తుందంటే same spouse ID, name of the spouse, designation, ఎక్కడ పనిచేస్తున్నారు అనేది వస్తుంది. ఇది next government employee out of AP నొక్కామనుకోండి, ఒకవేళ అవుట్ ఆఫ్ ఏపీలో పనిచేస్తుంటే సేమ్ వారి యొక్క ఐడి ఇదంతా వస్తుంది. ఈ విధంగా బాగా అర్థం చేసుకోండి. స్పౌజ్ డీటెయిల్స్ అని కొట్టిన వెంటనే ఎస్ are no spouse కదా ఎస్ అని కొట్టేసేద్దండి, నో అని పెట్టి ఇవన్నీ చూడాల్సి ఉంటుంది. నెక్స్ట్ కొంచెం ఒకవేళ మనం ఎస్ నొక్కితే ఏమొస్తుంది అనేది చూస్తాను. ఒకవేళ spouse details defence service man yes అనేది నొక్కామనుకోండి, డేట్ ఆఫ్ అదే ఎక్కడ spouse defence service from date ఏ డేట్లో ఉన్నారు. ఇక్కడ చూడండి, if she working in ఎక్కడ వర్క్ చేస్తున్నారు, ఎయిర్ ఫోర్సా, ఆర్మీనా, బిఎస్ఎఫ్, సిఎస్ఎఫ్, నేవీనా అని అడుగుతారు. వాళ్ళకి ఇది ఉపయోగపడుతుంది ఎస్ నొక్కితే. మనం నో నొక్కాం కాబట్టి ఇంకా ఆటోమేటిక్గా మన అందరికీ తెలుసు. కిందకి వస్తే అందరికీ చూడండి health card details, health card number నొక్కాలి. ఒకవేళ మీ పైన డిపెండెంట్స్ ఉంటే డిపెండెంట్స్, లేదా మీ స్పౌజ్ ఒకవేళ ఈహెచ్ఎస్ కార్డ్ చేస్తుంటే మీకు డిపెండెంట్స్ 0 అని పెట్టాలి. ఇక్కడ నెక్స్ట్ వెళ్ళొచ్చు, సేవ్ కొట్టచ్చు. సేవ్ కొట్టేస్తే సేవ్ అయిపోయి ఉంటుంది. నెక్స్ట్ కొట్టినా సేవ్ అయి వెళ్తుంది. ఇప్పుడు సేవ్ చేసుకోండి, మళ్ళీ నెక్స్ట్ కొట్టండి. ఒకవేళ మనం తప్పుగా ఎక్కడన్నా ఫామ్లో ఎంటర్ చేసి ఉంటే ఎడిట్లోకి వెళ్తే మళ్ళీ ఎడిట్ చేసుకోవచ్చు మొత్తం అంతా కూడా. ఇప్పుడు నెక్స్ట్ నొక్కామనుకోండి, నెక్స్ట్కి వెళ్తుంది. నెక్స్ట్ డీటెయిల్స్ ఏంటంటే టిఐఎస్ ఎడ్యుకేషనల్ డీటెయిల్స్. ఇక్కడ టిఐఎస్ ఎడ్యుకేషనల్ డీటెయిల్స్లో మనం గమనిస్తే have you passed SSC, yes అనేది ఆటోమేటిక్గా వచ్చి ఉంటుంది. బోర్డ్ ఆఫ్ సెకండరీ ఎడ్యుకేషన్, సిబిఎస్ఈనా, ఏపీఓఎస్ఎస్ఐ ఏది అనేది అడుగుతుంది. ఆ తర్వాత మోడ్ ఆఫ్ స్టడీ, రెగ్యులరా, ఓపెనా, డిస్టెన్సా, ప్రైవేటా, ఎక్కడ మీరు ఎలా చేశారు, marks secured, next enter marks secured in SSC. ఇక్కడ ఇంకోటి ఫస్ట్ లాంగ్వేజ్ అడుగుతుంది. ఫస్ట్ లాంగ్వేజ్ అంటే 10thలో మీరు ఫస్ట్ లాంగ్వేజ్ ఏ లాంగ్వేజ్ చదివింటే ఆ లాంగ్వేజ్ని ఎంటర్ చేయాలి. ఆ తర్వాత పాస్డ్ మంత్, ఇయర్, ఇవి మీ అందరికీ తెలిసిందే. Enter certificate number, hall ticket ఇదంతా తెలిసి ఉంటుంది. అలాగే ఇంటర్మీడియట్ కూడా బోర్డు ఏ బోర్డులో మీరు పాస్ అయ్యారు అనేటువంటిది కూడా అడుగుతుంది. Same next mode of study, ఇదంతా ఎక్కువ చెప్పదలుచుకోలేదు, ఇది ఇంకా జనరల్గా తెలిసేదే. ఆ తర్వాత have you passed degree or equivalent, ఇక్కడ అన్ని నో వచ్చి ఉంటాయి జనరల్గా. మనం ఎస్ ఏది పాస్ అంటే degree, post graduation, BEd, MPEd, MEd, ఆ తర్వాత అదర్ క్వాలిఫికేషన్స్ అన్ని నో వచ్చి ఉంటాయి. మనకి ఏది అవసరమైతే అది ఎస్ కొట్టచ్చు. ఫర్ ఎగ్జాంపుల్ నేను డిగ్రీ పాస్ అయ్యాను అనుకుని ఎస్ నొక్కాను అనుకుందాం. ఎస్ నొక్కితే ఈ విధంగా వస్తుంది. ఇక్కడ మనం ఏం చేయాలంటే ఏమీ కనపడలే ఎంటర్ చేయడానికి, కాబట్టి మనం ఏం చేయాలంటే ఇక్కడ యాడ్ అనేది గ్రీన్ కలర్లో ఉంది కదా, యాడ్ పైన క్లిక్ చేయాలి. ఒకవేళ బై మిస్టేక్ ఎస్ నొక్కింటే నో ప్రాబ్లం, మళ్ళీ నో నొక్కితే వెళ్ళిపోతుంది. ఇప్పుడు ఎస్ నొక్కాను, నేను డిగ్రీ కంప్లీట్ అయింది. యాడ్ అనేది పైన క్లిక్ చేస్తే మళ్ళీ ఒక చూడండి ఈ విధంగా మొత్తం విండో ఓపెన్ అవుతుంది. నేమ్ ఆఫ్ the degree, ఎక్కడ స్టడీ చేశారు ఏంటి అని అవుతుంది. కొంచెం రైట్ సైడ్ చూడండి, ఇక్కడ రైట్ సైడ్ స్క్రోల్ చేస్తే ఈ విధంగా రైట్ సైడ్కి వెళ్తే హాల్ టికెట్ నెంబర్, యూనివర్సిటీ ఇవన్నీ అడుగుతాయి. ఇప్పుడు అర్థమైంది అనుకుంటాను. అలాగే have you passed post graduation, yes అంటుంది, మళ్ళీ యాడ్ చేసుకోండి, మీరు పోస్ట్ గ్రాడ్యుయేషన్ ఎంటర్ చేసుకోండి. నెక్స్ట్ బిఎడా, బీపీఎడా, స్పెషల్ టీటీసీనా, స్పెషల్ డిఎడా, స్పెషల్ బిఎడా are equivalent examination ఏంటి అనేది యాడ్ చేసుకుంటూ వెళ్ళొచ్చు. మీరు ఎన్ని చేసింటే అన్ని యాడ్ చేసుకుంటూ, బీఈడి జనరల్ ఉంది, బీఈడి స్పెషల్ ఉన్నా, టీటీసీ ఉన్నా, టీటీసీ అయ్యి మళ్ళీ బీఈడి చేసుకున్నా, ఇవన్నీ యాడ్ చేసుకోవచ్చు అనమాట. యాడ్ చేసుకుంటూ మీరు ఎంటర్ చేసుకోవచ్చు. ఆ తర్వాత చూడండి ఎంపీఈడి, ఎంఈడి, నెక్స్ట్ ఇంకా ఏమైనా ఎక్స్ట్రా క్వాలిఫికేషన్స్ ఉన్నా వాటిని కూడా ఎంటర్ చేసుకోవచ్చు. అర్థమైంది అనుకుంటాను. ఇవన్నీ ఏవి ఎడ్యుకేషనల్ క్వాలిఫికేషన్ డీటెయిల్స్. బ్యాక్ రావచ్చు, సేవ్ చేయొచ్చు. నెక్స్ట్ ఎడిట్ ఇక్కడ కూడా ఉంది. ఇప్పుడు నెక్స్ట్కి వెళ్తాను. నెక్స్ట్కి వెళ్తే చూడండి టీఐఎస్ అపాయింట్మెంట్ డీటెయిల్స్ లెక్క వెళ్తాం. ఇక్కడ టీఐఎస్ అపాయింట్మెంట్ ఆటోమేటిక్గా తీసుకువెళ్తుంది. అదే అపాయింట్మెంట్ డీటెయిల్స్లో ఫస్ట్ ఏమడుగుతుందంటే మీరు ఇప్పుడు ఉన్నటువంటి క్యాడర్ ఎక్కడ ఏంటి అనేది మొత్తం ఆటోమేటిక్ కనిపిస్తుంది. కింద డీటెయిల్స్ ఆఫ్ ఫస్ట్ అపాయింట్మెంట్ అడుగుతుంది. అంటే ఇక్కడ క్లిక్ చేస్తే మీకు ఏమొస్తుందంటే ఏ డిఎస్సి ద్వారానా, ఏపీపీఎస్సీనా అని అడుగుతుంది. నెక్స్ట్ సెలెక్టెడ్ రోస్టర్ పాయింట్స్ కూడా అడుగుతుంది. బీసీఏలోనా, బీసీబీనా, ఓసీలో ఎక్కడ సెలెక్ట్ అయ్యారనేది కూడా అడుగుతుంది. ఆ తర్వాత కింద చూడండి అపాయింట్మెంట్ తర్వాత మీరు ఏపీపీఎస్సీ ద్వారా వచ్చారా, కాంపన్సేట్ దానిపైన వచ్చినారా, నెక్స్ట్ డిఎస్సినా, మున్సిపల్, ట్రైబల్, జెడ్పీనా ఏంటి అనేది అడుగుతుంది. ఆ తర్వాత ఇక్కడ చూడండి కింద మీరు గమనించాల్సింది ఏంటంటే మేనేజ్మెంట్ పైన క్లిక్ చేస్తే అందరూ గవర్నమెంట్ స్టేట్ అనేటువంటి ఉంటాయి. స్టేట్ అనేది కాకుండా మనం MPP, ZP schools, local bodies అయితే వీటిని బాగా చూసి కరెక్ట్గా చూసుకోవాలి. ట్రైబల్ వెల్ఫేరా, ఆశ్రమ్ స్కూల్సా, స్టేట్ గవర్నమెంట్ స్కూల్సా ఏంటి, మున్సిపల్ స్కూల్సా అది చూసుకోవాలి. లోకల్ బాడీస్ అయితే ఎంపీపీ, జెడ్పీ స్కూల్స్ అనేవి ఉంటాయి, వాటిని సెలెక్ట్ చేసుకోవాలి. ఆ తర్వాత ఇక్కడ చూడండి, have you selected in other DSC under lean అంటే ఇప్పుడు మనం ఎస్జిటికి నేను సెలెక్ట్ అయ్యాను, ఆ తర్వాత నేను నెక్స్ట్ డిఎస్సి రాశాను లేదా ఏపీపీఎస్సి రాశాను, ఏదో ఒకటి ఒకవేళ అయ్యి ఉంటే, ఒకవేళ సెలెక్ట్ అయ్యి ఉంటే అక్కడ మనం ఎస్ నొక్కాలి, నో అయితే నో. ఒకవేళ సెలెక్ట్ అయ్యి ఉంటే వేరే డిఎస్సి ద్వారా సెలెక్ట్ అయ్యి ఉంటే ఎస్ నొక్కండి. ఎస్ నొక్కితే details of second appointment, second appointment DSC ద్వారా ఏపీపీఎస్సి ఏంటి, రోస్టర్ పాయింట్ ఏంటి, సేమ్ డీటెయిల్స్ అడుగుతుంది, ఇవన్నీ కూడా ఎంటర్ చేయాలి. ఆ తర్వాత department details, have you passed any departmental test అని అడుగుతుంది. ఎస్ are no. No నొక్కితే నో ప్రాబ్లం, అంటే లేకపోతే. ఒకవేళ మీరు ఇక్కడ నో నొక్కినారంటే నెక్స్ట్ టెట్ డీటెయిల్స్లోకి వెళ్తారు. ఇప్పుడు ఎస్ నొక్కామనుకుందాం. ఎస్ నొక్కితే మళ్ళీ ఏమవుతుందంటే నంబర్ ఆఫ్ టెస్ట్స్ అని అడుగుతుంది. అంటే మీరు ఎన్ని టెస్టులు పాస్ అయ్యారనేది ఇక్కడ నంబర్ బాగా గమనించండి, ఇక్కడ తెలిస్తేనే ముందుకు వెళ్ళగలుగుతారు మీరు. నంబర్ ఆఫ్ టెస్ట్, ఎన్ని టెస్టులు, 2 టెస్టులు పాస్ అయ్యాను అనుకుందాం. నేను 2 అనేది క్లిక్ చేసి ఒకవేళ ఎంటర్ బటన్ నొక్కితే ఆటోమేటిక్గా రెండు సీరియల్ నెంబర్లు, name of the department, A department test pass అయ్యారు మీరు, ఆ నంబర్ అక్కడ, ఆ paper name, register number, gazette number, ఇంకా ఆ తర్వాత చూడండి సెలెక్ట్ అయినటువంటి పాస్ అయినటువంటి ఇయర్, మంత్, ఇవన్నీ కనిపిస్తాయి. ఇది ఏది డిపార్ట్మెంటల్. ఆ తర్వాత కొంచెం కిందికి వస్తే టెట్ డీటెయిల్స్ చూడండి, 2 ఉన్నాయి డిపార్ట్మెంట్, నేను 2 ఎంటర్ చేసి 4 అంటే 4, 3 అయితే 3. టెట్ డీటెయిల్స్, టెట్ అని అడిగాడు. టెట్ పాస్ అయ్యారంటే ఎస్ అయితే ఎస్, నో అయితే నో. ఒకవేళ ఎస్ నొక్కారనుకోండి, ఎస్ నొక్కితే మీరు ఆటోమేటిక్గా మళ్ళీ ఎగ్జామ్ టైప్ అడుగుతుంది. ఎగ్జామ్ టైప్లో టెట్ ఏంటి, సి టెట్టా ఏంటి అని అడుగుతుంది. ఆ తర్వాత పేపర్ కూడా అడుగుతుంది, ఏ పేపర్, పేపర్ 1, పేపర్ 2, 3, 4లో ఏది పాస్ అయ్యారు, హాల్ టికెట్, డేట్, ఇవన్నీ కూడా అడుగుతుంది. ఆ తర్వాత కిందికి వస్తే ప్రమోషన్ డీటెయిల్స్. ఒకవేళ ప్రమోషన్ తీసుకుంటే ఎస్, లేకపోతే నో, ఇదంతా తెలుసు. ప్రమోషన్ ఒకవేళ మనం తీసుకుంటే ఎస్ నొక్కండి. నొక్కిన తర్వాత ఈ విధంగా ఎన్నిసార్లు ప్రమోషన్ తీసుకున్నారు, ఒకసారి, రెండు సార్లు మీ యొక్క కెరీర్లో అడుగుతుంది. ఒకటైతే ఒకటి, రెండైతే రెండు నొక్కండి. ఒకటి నొక్కి కొంతసేపు చూసిన తర్వాత సీరియల్ నెంబర్ టీచింగ్ అయినా నాన్ టీచింగ్ అయినా ఎలా అయ్యారు, కేటగిరీ ఆఫ్ the post, ఆ తర్వాత subject, next mandal, address, district అన్నీ అడుగుతుంది. ఇక్కడ same category of the date of joining in present category of the post. ఇప్పుడు మీరు ప్రమోషన్ తీసుకుని ఉంటే ఇప్పుడు ఎక్కడ ప్రజెంట్ కేటగిరీలో ఎప్పుడు డేట్ అయ్యారు, ఎప్పుడు జాయిన్ అయ్యారు, రెగ్యులరైజేషన్ ఎప్పుడు. Next have you taken reversion. ఒకవేళ ప్రమోషన్ కొంతమంది తీసుకుంటారు, నేను వద్దనుకున్నాను అనేది ఉంటే కన్నా వాళ్ళు have you taken reversion అంటే ఇక్కడ ఎస్ఆర్ నో అడుగుతుంది. దానిపైన తీసుకుని ఉంటే ఎస్ నొక్కండి, లేకపోతే నో. తీసుకుని ఉంటే ఎస్ నొక్కిన వాళ్ళు రీజన్ ఫర్ రివర్షన్ అంటారు. రీజన్ రివర్షన్ ఎందుకు తీసుకున్నారు, పర్సనల్ మీ పర్సనల్ ప్రాబ్లమ్స్ వల్ల లేక అడ్మినిస్ట్రేటివ్ ప్రాబ్లమ్స్ వల్ల అనేది అడుగుతుంది. దాన్ని ఎంటర్ చేసుకోవాల్సి ఉంటుంది. ఇక్కడ ఇది కంప్లీట్ అయిన తర్వాత నెక్స్ట్ సేమ్ అండి, సేమ్ ప్రతి పేజ్కి ఇలాగే బ్యాక్ సేవ్, నెక్స్ట్ ఎడిట్. ఇప్పుడు నెక్స్ట్కి వెళ్దాం. నెక్స్ట్కి వెళ్తే ఏమవుతుందంటే TIS transfer details అనేవి ఉంటాయి. ఇక్కడ ట్రాన్స్ఫర్ డీటెయిల్స్ సింపుల్గా ఉంటుందండి. If inter district 610 GO inter state ట్రాన్స్ఫర్లో మీరు ఏమన్నా వచ్చి ఉంటే ఇక్కడ ఎస్ఆర్ నో ఇక్కడ అడుగుతుంది, ఎస్ఆర్ నో పెట్టాలి. దాదాపు ఎక్కువ మంది వచ్చింటారు, తక్కువ మంది వచ్చింటారు. వచ్చిన వాళ్ళు ఎస్ నొక్కోండి 610 GO ప్రకారం కానీ ఇంటర్ డిస్టిక్లో వచ్చి ఉంటే. ఒకవేళ మీరు ఎస్ అనేది నొక్కితే ఏమవుతుందంటే 610 GO transfer అయితే దానికి సంబంధించినటువంటి వివరాలు అడుగుతుంది, దానికి సంబంధించి వాళ్ళు ఎంటర్ చేసుకోవాలి. ఒకవేళ నో అయితే నో ప్రాబ్లం. కింద జనరల్ ట్రాన్స్ఫర్ డీటెయిల్స్, మీరు ఎన్నిసార్లు ట్రాన్స్ఫర్ అయ్యారు మీ కెరీర్ మొత్తంలో అంటే at the time of first appointment ఎస్జిటిగా ఉండి మళ్ళీ స్కూల్ అసిస్టెంట్ అయ్యి మళ్ళీ హెచ్ఎంగా ఏమైనా అయ్యిండండి, అప్పటి నుంచి మీరు ఎన్నిసార్లు ట్రాన్స్ఫర్ అయ్యారు అనేటువంటిది ఇక్కడ అడుగుతుంది. ఆ నంబర్ ఎంటర్ చేసి గో పైన నొక్కితే కింద ఆప్షన్స్ వస్తాయండి. ఫస్ట్ మీరు ఎక్కడ ఏ డిస్టిక్లో, ఎక్కడ ఏ మండలంలో మీ అపాయింట్మెంట్, ఎక్కడి నుంచి, మళ్ళీ వర్కింగ్ ఫ్రమ్ డేట్ నుంచి వర్కింగ్ టు డేట్ ఆ ప్రాంతంలో ఫస్ట్ అపాయింట్మెంట్లో ఎక్కడి వరకు పనిచేశారు, ఆ తర్వాత సెకండ్, థర్డ్ ఇదంతా మనకు తెలిసిందే, ఫోర్త్, ఫిఫ్త్ అట్లా మీరు ఎంతవరకు చేసి ఉంటే అవన్నీ కూడా ట్రాన్స్ఫర్స్ ఎంటర్ చేయాలి. డేట్ కూడా డేట్ ఫార్మాట్లో, డేట్ మంత్ ఇయర్ ఫార్మాట్లో ఎంటర్ చేయండి అని చెప్పి ఇక్కడ అడుగుతుంది. ఇప్పుడు కూడా నెక్స్ట్కి వెళ్ళాలి. నెక్స్ట్కి వెళ్తే TIS professional details. ఇక్కడ ప్రొఫెషనల్ డీటెయిల్స్లోకి వెళ్తే ఇక్కడ కూడా అడుగుతుంది. ప్రొఫెషనల్ డీటెయిల్స్లో ఎన్సీసీ టీచరా మీరు, ఎన్సీసీ టీచర్ అయితే ఎస్ are no, yes are నొక్కినామనుకో trade ఏంటి, ఆర్మీనా నేవీనా ఎయిర్ ఫోర్సా. మళ్ళీ స్కౌట్ టీచరా, స్కౌట్ టీచర్ అయితే స్కౌట్లో కూడా అడుగుతుంది, ఎస్ అని అడుగుతుంది. Next state award, state award అయితే ఎప్పుడు తీసుకున్నారు ఆ డేట్ అడుగుతుంది. నేషనల్ అవార్డు అయితే నేషనల్ అవార్డుకి కూడా ఎస్ అని నొక్కితే నేషనల్ అవార్డు రిసీవ్ తీసుకున్న డేట్ అడుగుతుంది. Next journals publish national or international, మీవి ఏమైనా జర్నల్స్ మీరు రాసినటువంటి నేషనల్గా ఇంటర్నేషనల్గా పబ్లిష్ అయ్యాయా అని అడుగుతుంది. అక్కడ మీరు ఒకవేళ ఎస్ నొక్కితే ఆ టైటిల్ అంటే టైటిల్ ఏ డేట్లో ఏ ఇయర్లో పబ్లిష్ అయ్యా అనేది అడుగుతుంది. ఆ తర్వాత participation in nationalised text books ప్రిపరేషన్లో మీరు గారు ఎంటర్ అయ్యి ఉంటే ఎస్ నొక్కుతారు, టైటిల్ రాస్తారు, డేట్ రాస్తారు, ఏ ఇయర్లోని. నెక్స్ట్ ఎనీ అదర్ బుక్స్ మీరు పబ్లిష్ అయ్యింటే ప్రైవేట్ బుక్స్ కానీ ఏమన్నా కూడా అడుగుతుంది. చివరిలో హ్యాండ్లింగ్ 10th class అని అడుగుతుంది. మీరు 10th class ఏమన్నా డీల్ చేస్తున్నారా అనేటువంటిది అడుగుతుంది. ఇక్కడ 10th class చూడండి, 10th class deal చేస్తున్నారా అని అడిగితే ఎస్ అని నొక్కితే ఇయర్ ఆఫ్ ఎక్స్పీరియన్సెస్, మీరు ఎన్ని సంవత్సరాల నుంచి 10th చెప్తున్నారు అనేది అడుగుతుంది. ఇక్కడ వరకు 5 ఫామ్స్ కూడా కంప్లీట్ అయ్యాయండి. నేను ఇంకా కంప్లీట్ చేయలేదు కాబట్టి ఇంకా చివరిలో ఒకటి ఓపెన్ అవుతుంది, అది చూపించలేకపోతున్నాను ఎందుకంటే అన్ని కంప్లీట్ చేసిన తర్వాత అది ఓపెన్ అవుతుంది. You can preview and confirm the details only when all the 5 forms are submitted. 5 forms పూర్తిగా సేవ్ చేసుకుంటూ వస్తే ఒక్కొక్క ఫామ్ ఖచ్చితంగా సేవ్ చేసుకుంటూ రావాలి. ఒక్కొక్క ఫామ్ సేవ్ చేసుకుంటూ వచ్చినప్పుడు 5 ఫామ్స్ సేవ్డ్ అయినాయి, కంప్లీట్ అయినాయి అన్నప్పుడు మాత్రమే ఇక్కడ మీకు ఏమొస్తుందంటే ప్రివ్యూ అండ్ కన్ఫర్మ్ అనేది కనిపిస్తుంది. దానిపైన క్లిక్ చేసి మీరు ప్రివ్యూ చూసుకోవచ్చు. పీడిఎఫ్ రూపంలో ప్రివ్యూ అక్కడే వస్తుంది. ఇక్కడ ఏదైనా ప్రాబ్లం ఉందా లేదా అని చెప్పి సబ్మిట్ చేస్తే, కన్ఫర్మ్ చేసి సబ్మిట్ చేస్తే సబ్మిటెడ్ సక్సెస్ఫుల్లీ అని వస్తుంది. ఇదండి ఈ ప్రాసెస్ అంతా కూడా. అంటే మీరు ఖచ్చితంగా 5 ఫామ్స్ ఒక్కొక్కటి స్టెప్ బై స్టెప్ సేవ్ చేసుకోండి. సేవ్ చేసిన తర్వాత చివరిలోకి వచ్చి ప్రివ్యూ చూసుకొని ఫైనల్ సబ్మిషన్ అనేది నిదానంగా చేసుకోండి. Thank you అండి. Please subscribe Baba Academy for latest updates. ఈ వీడియో మీకు బాగా ఉపయోగపడుతుంది ఆశిస్తున్నాను. అలాగే మీరు దయచేసి షేర్ చేయండి. ఎక్కువ మంది చూస్తున్నారు, సబ్స్క్రైబ్ చేయలేకపోతున్నారు. నా రిక్వెస్ట్, దయచేసి సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. Thank you very much.